హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి యూట్యూబ్లోనే ఎవరు చెప్పుండరేమో ఈ రెసిపీ అయితే చాలా హెల్దీ అలాగే చాలా టేస్టీ అయిన రెసిపీ. చేసుకోవటం అయితే చాలా ఈజీ. అదేంటంటే కడక్ రోటీతోటి లాట్స్ ఆఫ్ వెజిటబుల్స్ తోటి చేసే ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని మనము ఉప్మా అయినా అనొచ్చు, లేదా వెజ్ మిక్స్ కడక్ రోటీతో చేసే మసాలా అయినా అనొచ్చు. ఇది చేసుకోవటం చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు లేదా వేరుశెనగపప్పు అయినా వేసుకోవచ్చు. అవి కొంచెం వేసుకొని కొంచెం దోరగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత అల్లం తురుము అలాగే మన కారానికి సరిపడిన పచ్చిమిర్చి కూడా వేసుకొని దీంతోపాటు 2 రెమ్మల కరివేపాకును వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. వేగాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మనం ఈ తాలింపులో బాగా మిక్స్ చేసుకుందాము. తర్వాత ఇందులో లాట్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అని చెప్పాను కదా, ఇక్కడ క్యారెట్ అలాగే ఆలు తీసుకున్నాను. దీంట్లో బీన్స్, క్యాప్సికము ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్ అలాగే ఆలూనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ బీన్స్ కనుక ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో చిటికెడంతా పసుపు అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 to 4 minutes చక్కగా మగ్గనివ్వండి. ఈలోపు మీకు కడక్ రోటీ అని చెప్పాను కదా, ఇది జొన్నలతో చేసే కడక్ రోటీ అయినా పర్వాలేదు, లేదా రాగులతో చేసే రాగి పిండితో చేసే కడక్ రోటీ అయినా, సజ్జలతో చేసే కడక్ రోటీ అయినా వేసుకొని ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కడక్ రోటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది జొన్నలతో చేసిన కడక్ రోటీ చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని ఒక అంతటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ 3 కడక్ రోటీలు అయితే తీసుకున్నాను. ఇది ముగ్గురు నలుగురు అయితే చక్కగా తినేసేయచ్చు. ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి చూడండి. వాటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. మనము పచ్చిమిర్చి అనేది ఎక్కువ యాడ్ చేసాం కదా, దాన్ని బట్టి కారాన్ని యాడ్ చేయండి. కొంచెం ఫ్లేవర్ కోసం ఎండు కారం అయితే యాడ్ చేశాను. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే మనం చేసుకునే కడక్ రోటీ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, మనకి ముక్కలు కూడా ఉడికిపోయాయి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తుంచి పెట్టుకున్న కడక్ రోటీని యాడ్ చేసుకుందాము. ఈ కడక్ రోటీతో చేస్తే ఇది చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నిజంగా తింటుంటే ఇంకా కొంచెం తిందాము అనిపిస్తుంది. ఈ కడక్ రోటీతో ఇలా ఎవరైనా ఇంతవరకు తిన్నారా లేదా నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే కడక్ రోటీ ముక్కలు కూడా చక్కగా వెజిటేబుల్స్ అన్నింటిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కడక్ రోటీ అనేది మరీ మెత్తగా అయిపోదు, అలానే మరీ గట్టిగా ఉండదు. ఇది చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా ఈ కడక్ రోటీ అనేది ఈ వెజిటేబుల్స్ తోటి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా చేసిన బ్రేక్ఫాస్ట్ ఎర్లీ మార్నింగ్ అయినా నైట్ డిన్నర్కైనా చక్కగా తినేసేయచ్చు. నచ్చిందా మీకు? నచ్చితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.